ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు, పేదలందరికీ ఇల్లు లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ డిపార్ట్మెంట్ అయితే క్లియర్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. సో మీరు చూసుకున్నట్లయితే నాలుగో తారీఖున, పదో తారీఖున, పదకొండో తారీఖున, పద్దెనిమిదో తారీఖున ఇవన్నీ కూడా సెలవు రోజులు అనమాట. ఈ సెలవు రోజుల్లో కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా పబ్లిక్ హాలిడేస్. ఈ పబ్లిక్ హాలిడేస్లో కూడా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సంబంధించి ఇవన్నీ కూడా పేదలందరికీ ఇల్లు రిజిస్ట్రేషన్ అప్డేట్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. పేదలందరికీ ఇల్లు పథకం రిజిస్ట్రేషన్ ప్రక్రియ సెలవు రోజులైన ఫిబ్రవరి నాలుగు, పది, పదకొండు, పద్దెనిమిది తేదీల్లో కూడా రిజిస్ట్రేషన్లు అయితే కొనసాగుతాయని చెప్పేసి ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా రాష్ట్రంలో ఇళ్ల పట్టాల లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట సెలవు రోజుల్లో కూడా. సో అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోండి. డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్లు అయితే వస్తాయన్నమాట. ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.